శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అలా వారణావతంలో ఉన్న పాండవుల యొక్క సౌధ యొక్క కందకాన్ని పరిశుభ్రం చేసే నెపంతో కనకుడు భవన మధ్యంలో బిలం దవ్వడం మొదలుపెట్టాడు. పురోచనునికి అనుమానం కలగకుండా బిలఖననం సాగుతోంది. పురోచనుడు తన కార్యక్రమం సక్రమంగా సాగించి లాక్షాగృహానికి నిప్పు ముట్టించే అతని కోసం చూస్తున్నాడు. పాండవులు ఒక కంట పురోచనుని వ్యవహారాలన్నీ కనిపెడుతూనే ఉన్నారు. ఒకనాడు కుంతి బ్రాహ్మణ సమారాధనం సాగించి నగరవాసులందరికీ భోజనాలు పెట్టింది. ఆ సాయంత్రం ఒక భిల్ల స్త్రీ ఐదుగురు బిడ్డలతో వచ్చి తృప్తిగా ఆరగించి తప్పదాగి మత్తులో అక్కడే నిద్రపోయింది. అంత క్రితం రోజునే సొరంగం తవ్వడం పూర్తయింది కనుక పురోచనుడు నిప్పు పెట్టే వరకు ఆగకుండా లక్క ఇంటికి దాని పక్కనే ఉన్న ఆయుధాగారానికి ఏకకాలంలో నిప్పు ముట్టించి పలాయనం సాగించాలన్నాడు భీమసేనునితో రహస్యంగా ధర్మరాజు. ఆ రాత్రి రెండో జాము చివర వారణావతం గాఢాంధకారంలో ప్రగాఢ నిద్రలో ఉంది. భీమసేనుడు పిల్లిలా అడుగులు వేసుకుంటూ వెళ్ళి పురోచనుని గది దగ్గర నిప్పు పెట్టాడు. ఒక్క అంగలో సింహద్వారానికి నిప్పు ముట్టించాడు. అంటే అటే వెళ్ళి మిగిలిన మూడు ద్వారాలకు అంటించాడు. పొగలు ముదిరి సెగలు రేగి మంటలు వ్యాపించే వాళ్లకు పాండవులు కుంతి సహితులై బిలమార్గానికి బయలుదేరి కొంత నడిచేసరికి వారికి అలసట రాగా భీముడు వారిని తన భుజాల మీదకి ఎక్కించుకుని వేగంగా నడుస్తున్నాడు. పాండవులు గంగా తీరం చేరారు. వారిని గంగ దాటించి వెళ్ళినాడు. అప్పటికి అక్కడికి విదుర్ని పంపున చేరిన నావికుడు తన నావ మీద వారిని గంగ దాటించి వెళ్ళినాడు. పాండవులు అడవిలో పడిపోతున్నారు. తెల్లవారింది. భస్మమైన లాక్షాగృహంలో ఐదుగురు బిడ్డలతో శయనించిన భిల్ల స్త్రీ అస్తులను చూసి అవి కుంతి పాండవుల అవశేషాలని ధృతరాష్ట్రునికి వార్త పంపారు ప్రజలు. కనకుని నేర్పు వల్ల భస్మగృహంలో సొరంగద్వారం కనిపించినందున పాండవులే మరణించినట్లుగా భావించి దుర్యోధనుడు మిత్రులతో ఆనందించాడు. ధృతరాష్ట్రుడు కొంతసేపు ఏడ్చి భీష్మ దుర్యోధనాదులతో గంగాతీరానికి వెళ్ళి అంత్యక్రియలు జరిపి తర్పణాలు అర్పించాడు. భీష్ముడు విపరీతంగా విలపించడం చూసి విదురుడు ఏకాంతంలో రహస్యం అంతా వివరించగా పితామహుడు తృప్తిగా విదురుని అభినందించాడు. లక్క ఇల్లు విడిచిన పాండవులు కీకారణ్యంలో పడి వెళ్ళిపోతున్నారు. సూర్యరశ్మి నేలకు సోకని గాఢారణ్యంలో సాగి సాగి సంధ్యా సమయానికి ఒక ప్రాంతం చేరారు.
యామినీదేవి తన అంధకార వస్త్రాన్ని భూమికి ముసుగు వేయనున్న సమయం అది. కుంతీదేవి తనకు దాహంగా ఉన్నదంది. భీముడు ఒక్క అంగలో ముందుకు దూకి సరోవరం కోసం చూసే ఊహతో ఉన్నతమైన వృక్షశిఖరానికి ఎక్కాడు. కొద్ది దూరంలో ఒక సరోవరం కనిపించింది. పరుగు పరుగున వెళ్ళి నీరు తెచ్చేసరికే అన్నదమ్ములు కుంతి గాఢ నిద్రలో ఉండడం చూసి నిట్టూర్చి అక్కడే వారికి రక్షగా కూర్చున్నాడు. అదే వనంలో విశాల వృక్షం వాసభూమిగా హిడింబుడనే రాక్షసుడు తన చెల్లి హిడింబతో పాలన సాగిస్తున్నాడు. అడవిలో నరవాసన సోకడంతో చెల్లిని పంపి ఆ మనుషులను తీసుకుని వచ్చి వంట చేసి పెట్టమన్నాడు. వచ్చిన హిడింబాలంత దూరంలో భీమసేను చూసి అతని రూపదారుఢ్యాలకు మోహితురాలై ఈ మహావీరుడే నాకు తగిన భర్త అనుకుంది. ఆమె మనస్సు భీముని కోసం పరుగులు తీయగా ఆ కామరూపిణి అత్యంత సుందర రూపం ధరించి, ఓ వీరుడా, మీరెవరు? ఇది మా అన్న హిడింబుడనే రాక్షసుని ఏలుబడిలోని అరణ్యం. వాడు మిమ్మల్ని సంహరించి తీసుకురమ్మన్నాడు. కానీ నాకు మిమ్మల్ని చూసిన క్షణం నుంచి మనసు స్వాధీనం తప్పింది. మీ భార్యగా స్వీకరించకపోతే ఇక్కడే ప్రాణత్యాగం చేస్తాను అంది. భీమసేనుడు, ఓ యువతి, ఆయన మా అగ్రజుడు, వీరు నా సోదరులు, ఆమె మా తల్లి. పెద్దవాడికి వివాహం కాకుండా పెళ్లి చేసుకునే సాహసం నాకు లేదు. అదీగాక వీరందరినీ ఈ క్లేశాలలో విడిచి నేను నీతో సాంసారికమైన సుఖభోగాల్ని ఎలా అనుభవిస్తాను? మరిన్ని నీ అన్నకు భయపడి ఇప్పుడు సుఖంగా నిద్రిస్తున్న వీరికి నిద్రాభంగం చేయను. వాడెవడో రాని, వాడి పరాక్రమం నేను చూస్తాను అన్నాడు. హిడింబ పరిపరి విధాలుగా తన అన్న రాక్షస శక్తిని తెలుపుతూ తన మనస్సులోని కోరికను వ్యక్తం చేస్తూ తనని స్వీకరించమని భీముని ప్రార్థిస్తూనే ఉంది. చెల్లెలు వెళ్ళి ఘడియలు దాటుతున్నా తిరిగి రాకపోయేసరికి నరమాంసం కోసం నాలుగు తడుపుకుంటున్న హిడింబుడు తీవ్ర క్రోధంతో చెంగు చెంగున సింహంలా లంఘిస్తూ చింతనిప్పుల వంటి కన్నులలో సెగలు జిమ్ముతుండగా దీర్ఘంగా నిట్టూర్పులు వదులుతూ వానకాలపు మబ్బులా వచ్చి నిలిచాడు. అన్నను చూస్తూనే హిడింబ గజగజ వణుకుతూ, మీ అందరినీ నా వీపు మీదకి ఎక్కించుకుని వెళ్ళిపోతాను రండి అంది. భీముడు వికటంగా నవ్వి మీసం మీద చేయివేశాడు. తన చెల్లెలు ఒక సామాన్య మానవుని ప్రేమించడం చూసిన రాక్షసుడికి ఆమె మీద ఆగ్రహం కలిగింది. తక్షణం ఆమెను సంహరించాలని అడుగు ముందుకు వేయగా భీమసేనుడు అడ్డు వెళ్ళి, ఒరే నీచుడా, నిరపరాధి అయిన ఆ పిల్ల మీద చేయి చేసుకోకు. ఇక్కడ నా సోదరులు తల్లి సుఖనిద్రలో ఉన్నారు. వారికి నిద్రాభంగం కాకుండా చూడాలి నేను. నడు, కొంచెం దూరంగా వెళ్ళి మన బలం చూసుకుందాం. నీ చెల్లెలు నువ్వు చెప్పిన పనే చేద్దామనే వచ్చింది. కానీ దాని మనస్సు ప్రేమవశమైంది. ఇప్పుడు దాన్నేమి చేయకు, దూరం నడు. మత్తెక్కిన ఏనుగు పాదం కింద పడిన మనిషి తలలా ఇప్పుడు నువ్వు నా కాళ్ళ కింద నలిగిపోవడానికి సిద్ధంగా ఉన్నావు అనగా ఆ రాక్షసుడు చాలా సంతోషం. నిద్రపోయేవారిని చంపే నీరసం లేదు నాకు. వింటున్నాను కదా అని తెగవాగుతున్నావురా. నీ రక్తం తాగి అప్పుడు నిన్ను ప్రేమించే ఈ కామిని సంహరిస్తాను అన్నాడు. అంటూనే అడుగు ముందుకు వేసి పొడవైన ఇనుపదూలం వంటి చెయ్యి పైకెత్తి ముందుకు జాపాడు.
ఆ చేతిని అలా గాలిలోనే ఎత్తిపెట్టి 8 ధనువుల దూరం నెట్టుకుంటూ పోయి తన బాహువుల మధ్య బిగించాడు మహాకాయుణ్ణి. వాడు గిలగల్లాడుతూ గర్జించాడు. ఆ ధ్వని తన వారికి నిద్రాభంగ కారణమవుతుందని మరింత దూరం ఈడ్చుకుపోయి విడిచి ముష్టి యుద్ధం ప్రారంభించాడు భీమసేనుడు. ఉన్మాదం ఎక్కిన మత్తేభాల వలె వారు పోరుతుంటే ఆ అడవంతా దద్దరిల్లుతున్నది. ఆ ప్రాంతమంతా ఎగుడు దిగుడు లేకుండా సమతల ప్రాంతం అయింది. అప్పటికి నిద్రలేచిన ధర్మరాజాదులు కుంతి ఆశ్చర్యంతో తమ ఎదురుగా ఉన్న సుందర స్త్రీని చూసి విశేషం అడుగుగా హిడింబ జరిగిన కథ అంతా నెమ్మదిగా చెప్పింది. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.